రైతులందరికీ నమస్కారం అండి. Welcome to Rythu Samachara Vedika. ఈరోజు వచ్చేసి ఏంటంటే సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖు, అంటే మన మిరప తోటకి పంతొమ్మిది రోజులు అయితే అవుతుంది. సో మనం ఇప్పటి వరకు ఏంటంటే మనము పన్నెండో తారీఖు వచ్చేసి మొదటి స్ప్రే చేసాము. సో ఈరోజు వచ్చేసి ఏంటంటే మనము రెండో స్ప్రే అయితే చేయడం జరిగింది. జపాటా ఎక్స్ అదేవిధంగా స్ప్రింట్ మనం గతంలో చెప్పుకున్న కా ఎపిసోడే మనము స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. సో ఇది వచ్చేసి ఏంటంటే అగ్రోస్టార్ వాళ్ళది జపాటా ఎక్స్. ఇందులో వచ్చి మనకు ఇథియాను సైబర్మెథిన్ టెక్నికల్ ఉంటుంది. అదేవిధంగా దీని కాంబినేషన్ వచ్చేసి స్ప్రింట్. సో మనకు అన్ని రకాల రసం పీల్చు పురుగులు మనకు ముడత నివారణకి, అదేవిధంగా మనకు పండాకు సమస్య నివారణకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఈ రెండు కాంబినేషన్లో వచ్చేసి మనము రెండో స్ప్రే అయితే చేయడం జరిగింది. సో మనము ఇప్పటి వరకు ఏంటంటే ఏంటంటే మూడు ఎపిసోడ్లు అయితే చెప్పడం జరిగింది. మొదటి మూడు డోసులు ఏం స్ప్రే చేయాలి, నాలుగో డోసు వచ్చేసి మనం బెనివి అనుకున్నాము. సో ఇప్పటి వరకు మన డోసులు స్ప్రే చేసిన తోటలు ఉన్నాయి. సో వాటిని అక్కడికి వెళ్ళి మనము వాళ్ళ మిరప తోటలు ఏ విధంగా ఉంది అంటే మనము మంచి టెక్నికల్ మందులు మంచి కాంబినేషన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మిరప తోటలు చాలామంది రైతులు నల్లి సమస్య వస్తుంది, ముడత బాగా వస్తుంది అని చెప్తున్నారు. సో అసలు ముడత ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు. మనం చెప్పిన టెక్నికల్ మందులు స్ప్రే చేసిన వాళ్ళ తోటలు మాత్రం చాలా నీట్గా ఉన్నాయి. సో మీకు నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది. సో వాళ్ళు ఏంటంటే ఇప్పుడు థర్టీ డేస్ అయితే అయింది మిరప తోటలకి. మొదట వచ్చేసి మోనోక్రోటోపాస్ సల్ఫర్ స్ప్రే చేశారు. రెండోది వచ్చేసి ఏంటంటే ఇథియాన్ సైపర్మెథిన్తో పాటు స్ప్రింట్ అయితే స్ప్రే రెండు కూడా స్ప్రే చేశారు. కొంతమంది స్ప్రింట్ కూడా స్ప్రే చేశారు. సో నెక్స్ట్ మూడోది వచ్చేసి ఏంటంటే మనకు మైక్రోబార్ నుంచి షాబ్రన్ స్ప్రే చేయడం జరిగింది. అందులో వచ్చేసి మనకు ఏంటంటే ఎస్పెట్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంటేజ్, పిప్రోనిల్ వచ్చేసి ఫైవ్ పర్సెంటేజ్ ఉంటుంది. షాబ్రన్తో పాటు కాంబినేషన్ వచ్చేసి ప్యాంటాక్ ప్లస్ మనకు అన్ని రకాల పోషకాలు అందులో కలిగి ఉంటాయి. అమినో యాసిడ్స్, మొక్కకి కావాల్సిన విటమిన్స్ కానివ్వండి, ప్రోటీన్స్ కానివ్వండి అందులో కలిగి ఉంటాయి. అదేవిధంగా షావరాన్ వచ్చేసి ఏంటంటే ఎస్పెట్ పిప్రోనిల్ కాంబినేషన్ మనకు అన్ని రకాల తెల్లదోమ కానివ్వండి, పచ్చదోమ కానివ్వండి, అదేవిధంగా తామర పురుగు కానివ్వండి. సో మనకు పై ముడత సమస్యను క్లీన్ చేస్తుందండి, చాలా బాగా పనిచేస్తుంది అనమాట. సో ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసుకున్న చేసుకున్నట్లయితే ఏంటంటే మనకు మొక్క మంచి మెతకతనంతో పాటు మంచిగా నీట్గా గ్రోత్ అయితే రావడం జరుగుతుంది. మనకు ముడత క్లియర్ అవుతుంది, గ్రోతింగ్ చాలా ఎక్సలెంట్గా వస్తుంది, చాలా నీట్గా వస్తుంది, మనకు చాలా బాగుంటుంది. అంటే ఈ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ మనం తోటను చూడాలనిపిస్తుంది, అంత బాగా రిజల్ట్ వస్తుంది అనమాట. షావరాన్ అదేవిధంగా ప్యాంటాక్ ప్లస్ ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసిన తర్వాత మీరు కనుక బెనివే స్ప్రే చేసినట్లయితే మీ మొక్క అసలు మామూలుగా రాదండి. మంచిగా బుట్టాకారంలో మంచిగా సైడ్ బ్రాంచెస్ తోటి గుబురుగా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగా వస్తుందండి. మీరు ఇప్పుడే మీరు పెగాసస్ అని అవి ఇవి ఏమి స్ప్రే చేయకండి. ఇవి స్ప్రే చేయడం వల్లనే మీకు ముడత సమస్య అనేది వస్తుంది, అది మీకు అర్థం కావట్లేదు. స్ప్రే చేసిన తర్వాత చేసినప్పుడు బాగానే ఉంటుంది. చాలామంది రైతులు ఈ బయోమందులు కూడా టచ్ చేస్తున్నారు, ఆ విధంగా అసలు చేయకండి. సో అవి స్ప్రే చేసినప్పుడు ఏంటంటే మనకు బాగా అనిపిస్తుంది, కానీ తర్వాత తర్వాత పది పదిహేను రోజుల తర్వాత ఏంటంటే మనకు ముడత అనేది విపరీతంగా వస్తుంది. మనకు ఆ దానికి ఏంటంటే ఈ దోమ కానివ్వండి, నల్లి కానివ్వండి, తామర పురుగు అనేవి చాలా బాగా అట్రాక్ట్ అవుతాయి. సో ఆ విధంగా మొక్క తయారవుతుంది. సో అప్పుడు మనకు మళ్ళీ మనము ఈ ముడత సమస్య ఇది ఇది అని మనం అవి ఇవి స్ప్రే చేయడం చాలా పెట్టుబడి అనేది పెరుగుతూ ఉంటుంది. సో మీరు ఈ థర్టీ డేస్ లోప మీరు చిన్న చిన్న మందులు, చిన్న చిన్న కాం టెక్నికల్ మందులు కాంబినేషన్లో అయితే ఇచ్చినట్లయితే మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో మనము చెప్పిన విధంగా ఈ మూడు స్ప్రేలు అయితే చేశారు రైతు, వీడియో కూడా వస్తుంది. సో వీటితో పాటు బ్లాక్ బస్టర్ అయితే ఒకసారి వేసుకున్నారు. బ్లాక్ బస్టర్ వేసిన తర్వాత తోట మార్పు, తోట రూపురేఖలే మారిపోయింది, అంత బాగా వచ్చింది అనమాట రిజల్ట్. ఎందుకంటే మనకు వేరు వ్యవస్థ డెవలప్ అయింది, వేరు వ్యవస్థ ఎక్సలెంట్గా డెవలప్ అయింది. వేరు వ్యవస్థ బలంగా ఉంటేనే మనకు మొక్క పైన బలంగా పెరుగుతుందండి. వేరు వ్యవస్థ బలంగా పెరుగుతూనే మొక్క బలంగా పెరుగుతుంది, మనకు బ్రాంచెస్ అధికంగా వస్తుంది, మొక్క గుబురుగా అయితే రావడం జరుగుతుంది. సో మనకు వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవుతుంది. అదేవిధంగా మొక్క మంచి గ్రోత్తో పాటు మనకు మొక్క యొక్క రెసిస్టెన్సీ పవర్ అనేది పెరుగుతుంది. ఎందుకంటే మనకు వేరు వ్యవస్థ పెరిగినప్పుడు ఏంటంటే మనకు భూమిలో ఉన్నటువంటి పోషకాలను ఈజీగా మొక్క తీసుకోవడం అయితే జరుగుతుంది. ఆ విధంగా మనకు మొక్కకి కావాల్సిన పోషకాలు సమగ్రంగా అందితే మనకు మొక్క ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు, మనకు ముడత సమస్య అనేది రాదు. ఎందుకంటే ఇప్పుడు ముడత సమస్య రావడానికి కారణం ఏంటంటే మనకు మొక్కకి కావాల్సిన పోషకాలు అదేవిధంగా వేరు వ్యవస్థ డెవలప్ కాకపోతే కూడా మొక్క ముడుచుకుంటుంది, ముడుచుకోబోతుంది. అండ్ ఏంటంటే మనకు ఎదుగుదల అనేది ఆగిపోయినప్పుడు ఆటోమేటిక్గా మొక్క ముడుచుకోబోతుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు. సో వీటి వల్ల కూడా మనకు మొక్క ఏంటంటే ముడుచుకుపోవడం జరుగుతుంది. అంటే ఇవి అటాక్ అయ్యి మొక్క వెనక భాగాన ఆకుల యొక్క వెనక భాగాన రసాన్ని పీల్చడం ద్వారా మనకు ఆకులు అనేది పొడవాకారంలో పైకి ముడుచుకుపోవడం జరుగుతుంది. సో ఆ విధంగా మనకు వీటి వలన కూడా మనకు ఈ ముడత సమస్య రావడం జరుగుతుంది. సో చాలా రకాలు ఉంటాయండి ముడత అంటే. మనకు చాలామంది ఏది వచ్చినా కానీ నల్లి అంటున్నారు. సో నల్లి అంటే ఏంటో మీకు తెలుసు, చాలామంది తెలియదు. మనకు ఏ ఏది వచ్చి అటాక్ చేసినా కానీ నల్లి వచ్చింది అని అంటున్నారు. సో అది మైండ్లో ఫిక్స్ అయిపోయింది రైతులందరికీ. సో మనకు నల్లి ద్వారా మనకు ముడత సమస్య అనేది మనకు నల్లి ద్వారా వెనక ముడత వస్తుంది కానీ పై ముడత రాదండి. నల్లి ద్వారా మనకు వెనక ముడత వస్తుంది కానీ పై ముడత రాదు. పై ముడత అనేది తెల్లదోమ, పచ్చదోమ, వీ పేనుబంక, తామర పురుగు మెయిన్. సో వీటి వల్ల ఏంటంటే పై పై ముడత రావడం జరుగుతుంది. ఈ మైట్స్, నల్లిని మైట్స్ అంటాం మనం. సో రెడ్ మైట్స్ అనేవని, ఎల్లో మైట్స్ అనేవి. సో ఈ మైట్స్ వల్ల ఏంటంటే మనకు వెనక ముడత అయితే రావడం జరుగుతుంది. సో మనకు ఈ తామర పురుగు, తెల్లదోమ, పచ్చదోమ వీటి వల్ల ఏంటంటే మనకు పై ముడత రావడం జరుగుతుంది. అంటే మనకు ఈ దోమ ఏంటంటే వాళ్ళ లార్వా స్టేజ్లో ఆకు వెనక భాగాన రసాన్ని పీల్చడం ద్వారా మొక్కలు పైకి ముడుచుకుపోవడం జరుగుతుంది పొడవాకారంలో. సో ఆ విధంగా ఈ ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. దానికి మనము ఇప్పుడే పెద్ద పెద్ద మందులు స్ప్రే చేయాల్సిన అవసరం లేదు థర్టీ డేస్ లోపు. సో మనం ఎస్పేటు పిప్రోనిల్ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్గా వర్కౌట్ అవుతుంది. సో మనకు యాక్చువల్గా మనకు మొక్కకి కావాల్సిన పోషకాలు కరెక్ట్గా ఇచ్చి మనం ఈ కాంబినేషన్లో మందులు స్ప్రే చేసినట్లయితే అసలు మొక్కకి మనకు అసలు ముడత సమస్య అనేది రాదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏదోదో స్ప్రే చేస్తే కానీ తప్ప, సో మీరు ఈ కాంబినేషన్లో నేను చెప్పిన కాంబినేషన్లో మీరు స్ప్రే చేసిన వాళ్ళు అయితే మనకు ముడత సమస్య అనేది రాదు. ఎందుకంటే నేను ఆ వీడియో చూపిస్తాను, నేను నెక్స్ట్ నెక్స్ట్ వీడియో వస్తుంది. సో మనం చెప్పిన ఈ త్రీ ఎపిసోడ్స్ ఫాలో అయ్యారు, అదేవిధంగా బ్లాక్ బస్టర్ వేసుకున్నారు. నెక్స్ట్ బెనివియా స్ప్రే చేయడానికి తోట సిద్ధంగా ఉంది. సో అంత బాగుంది అనమాట. సో నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. సో మనం స్ప్రే చేసాము, రెండో స్ప్రే అయితే స్ప్రే చేయడం జరిగింది. మన మొక్కలు కూడా చాలా నీట్గా ఉంది. ఎందుకంటే ఎందుకంటే బ్లాక్ బస్టర్ అయితే వేసుకున్నాను నేను లాస్ట్ తడి వేసిన తర్వాత బ్లాక్ బస్టర్ అయితే వేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఈ రోజు వచ్చేసి రెండో స్ప్రే అయితే చేయడం జరిగింది. మన మొక్కలు కూడా ఒకసారి చూడండి, చాలా నీట్గా ఉంది, మంచి గ్రోతింగ్ అయితే వస్తున్నాయి, చాలా బాగుంది. ఎప్పుడైనా సరే మీరు మొక్కకి కావాల్సిన పోషకాలు సమగ్రంగా ఇవ్వండి, మొక్క వేరు వ్యవస్థ డెవలప్ అయ్యే విధంగా చూడండి. మొక్కకి మనకు నేలలో కర్బన శాతాన్ని పెంచుకోండి, అప్పుడే మొక్క అన్ని రకాల సూక్ష్మ సూక్ష్మ పోషకాలను మొక్క గ్రహించుకుంటుంది. ఎందుకంటే కర్బన శాతం ఉంటేనే మన భూమిలో మొక్క నేల అనేది సారవంతం అనేది పెరుగుతుంది. కాబట్టి మొక్కకి కావాల్సిన పోషకాలు ఈజీగా అందుతుంది అనమాట. సో ఆ విధంగా మీరు నేలను మీరు తయారు చేసుకోండి, మొక్కకి కావాల్సిన పోషకాలు ఇవ్వండి. వేరు వ్యవస్థ డెవలప్ చేసుకోవడానికి మనకు బ్లాక్ బాస్టర్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క రైతులు తడేసిన తర్వాత ఎకరానికి వచ్చేసి ఒక లీటర్ చొప్పున ఇసుకలో కలిపి చల్లుకుంటే మనకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మనకు వెంటనే మనకు రియాక్షన్ అనేది జరుగుతుంది, అంత బాగా పనిచేస్తుంది అనమాట. వేరు వ్యవస్థ డెవలప్కి, కాండం కుళ్ళుకి, వేరు కుళ్ళు సమస్యకి, సో వీటిని మనకి నివారించడానికి ఇవి వీటిని మనకు మన చేనులో ఇవి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి మనకు చాలా బాగా హెల్ప్ అవుతుంది బ్లాక్ బాస్టర్. తప్పకుండా వేసుకోవచ్చు. సో మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మనం నెక్స్ట్ స్ప్రే ఏం చేస్తాం అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాము. చాలా ఎక్సలెంట్ స్ప్రే అండి. మనం మూడో స్ప్రే షావరాన్, అదేవిధంగా పెంటాక్ ప్లస్ ఆల్రెడీ చెప్పాను కాబట్టి నేను మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను. సో అదే కాంబినేషన్ మనం కూడా స్ప్రే చేయడం జరుగుతుంది. మూడో స్ప్రే మనకు బెనివియా స్ప్రే చేసే ముందు చేయాల్సిన స్ప్రే ఇదండి. ఎందుకంటే మనకు మొక్కకి మనకు మంచి మెత్తదనం రావడం రప్పిస్తుంది అనమాట. ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేస్తే ఏంటంటే మొక్క మంచి మెత్తదనంతో పాటు మంచి గ్రోతింగ్ రావడం జరుగుతుంది. ఆ గ్రోతింగ్ మీద మనం బెనివియా స్ప్రే చేసినట్లయితే అసలు రిజల్ట్ మామూలుగా ఉండదు, వేరే లెవెల్ ఉంటుంది. సో ఆ విధంగా కాంబినేషన్లో స్ప్రే చేయండి, మొక్కకి పోషకాలు ఇవ్వండి, ఫంగిసైడ్ ఇవ్వండి. అదేవిధంగా మొక్కకి కావాల్సిన ఆహారం ఎప్పటికీ మనం ఇస్తూ ఉంటేనే మొక్క బలంగా ఎదుగుతుంది. మనం అన్ని రకాల చీడపీడలను తట్టుకొని మొక్క బలంగా ఎదుగుతుంది. కాబట్టి ఆ విధంగా స్ప్రే చేయండి. మంచి మంచి టెక్నికల్ కాంబినేషన్ అయితే ఎంచుకోండి మనకు సమస్యకు తగ్గట్టు. కానీ ఇప్పుడే ఒక చిన్న పిల్లాడికి ఫైవ్ ఎంఎల్ పోయాల్సిన జ్వరం తానికని మీరు ఆ డోలో సిక్స్ ఫిఫ్టీ ఇచ్చేస్తే ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అందుకే చిన్న మనకు మొక్క చిన్నగా ఉన్నప్పుడు చిన్న చిన్న డోసులు, చిన్న చిన్న మందులు కాంబినేషన్లో ఎంచుకుంటే మనకు బాగుంటుంది. అప్పుడే పెద్ద పెద్ద మందులు జోలికి వెళ్ళకండి. ఎప్పుడైతే బెనివే స్ప్రే చేశారో దాని తర్వాత మీరు ఆ మొక్క ఎదుగుదల అనేది పెరుగుతుంది, మొక్కకి కావాల్సిన పోషకాలు, అదేవిధంగా మొక్క ఎక్కువ స్టామినా పెరుగుతుంది కాబట్టి దానికి తగ్గట్టుగా మనము స్ప్రే చేసుకోవడం అయితే మంచిది. సో ఆ విధంగా మెయింటైన్ చేయండి. ఓకే, thanks for watching అండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడు మన ఛానల్లో మిరప సాగు గురించి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సో బెస్ట్ కాంబినేషన్ అయితే మీకు అందిస్తూనే ఉంటాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.